మీ అభివృద్ధి మీ భద్రత ఈ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది మీ ఆటోలు ఆటో డ్రైవర్లకి ఎక్కడ కష్టంగా ఉందని యాత్ర పదిహేను వేల రూపాయలు నుండి ప్రభుత్వం మీకు భవిష్యత్తులో కూడా ఇది ఒకనాడు కాదు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలని చెప్పేసి బాబు గారు నిర్ణయం తీసుకున్నారు ప్రతి ఆటో డ్రైవర్లకి నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే ప్రతి వెహికల్ కి వెనక రేడియం స్టిక్కర్ ఖచ్చితంగా ఉండేటట్టు బ్రేక్ లైట్ ఉండేటట్టు మాత్రం ఎందుకంటే చీకట్లో వేగంగా వస్తున్నప్పుడు మరి లారీలో చిన్న వాళ్ళ కనీసం రేడియం స్టిక్కర్ వల్ల మీకు బ్యాక్ బ్రేక్ లైట్ వెలుగకపోయినా రేడియం స్టిక్కర్ ఉంటాయన్న మీకు పదనంగా ఉంటాను మీకు ఒక గొప్ప అధికారేసా రెడ్డి గారు నా జీవితంలో నేను చాలా మంది అధికారులను చూసాను వ్యక్తి చాలా మంచి వ్యక్తి మన మార్చే అదృష్టం నా జీవితంలో ఏ కూడా బహిరంగంగా ఇలా పోలేదు ఎందుకంటే ఆయన మంచితనం ఆయన అవగాహన ఆయన నిబద్ధత చాలా ఎప్పుడు కూడా పేదవాడిని గమనించి నడుస్తుండే వ్యక్తి ఒకప్పుడు ఇన్సూరెన్స్ కదాలంటే గతంలో ఏడు అయ్యింది ఇప్పుడు శేషారెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం నాలుగు వేల మూడు వందల రూపాయలు రూపాయలతో అందరికీ అందుకనే అలాంటి అధికారి మీ అందరికీ ఉన్నారు నేను చెల్లిస్తాను చెప్పేసి సమయం కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లతో వెలిగించారు అలాగే అమ్మఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పేసి ఇచ్చి మోసం చేసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే మీ కత్వం ఒక కంట కన్నీరుండాలి ఒకరుండాలి అనే జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాన్ని చెప్పేస్తూ మీ రెండు కళ్ళల్లో కూడా ఆనందాన్ని చూడాలని చెప్పేసి మీ ఎంతమంది అంత మందికి పదమూడు వేల రూపాయలు ఇచ్చి మీ బిడ్డలకి చదువుకి సాయం చేస్తూ పెద్దగా అన్ని పెద్ద మనిషి మొన్న చాలా మంది స్త్రీ శక్తి వల్ల మేము ఇబ్బందులు తాత్కాలికంగా ఉంటాము ఇది ఇంపార్టెంట్ ఇంకా ఇప్పటికీ అర్థమై ఉంటుంది ఎందుకంటే ఆర్టీసీ బస్సులు ఉండే సమయాలు లేదు ఈ రోజు ఒక వ్యక్తి బాచర్లు వెళ్ళాలనుకుంటే ఎవరు కూడా బస్ కోసం ముందుగా ఈ రంగు బాట్లో ఉంటే అది ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఆ ఇంపాక్ట్ మీ మీద చాలా తక్కువ శాతం ఉంటుంది స్థానికంగా దగ్గరగా ప్రయాణం చేసేవాళ్ళు తప్పితే ఘోర ప్రయాణాలు మీరు తీసుకెళ్లారు వాళ్ళు రాదు కాబట్టి ఆ ఇంపాక్ట్ మీద ఎక్కువగా ఉండదు

ఎప్పుడు ఏం జరిగిపోతుందో తెలియదు ప్రయాణం చేస్తే మీరేమో పదిహేను మందో ఇరవై మంది ఎంత మంది ఎక్కితే అంత వారిని ఎక్కించుకొని ఆశతో మధ్యలో ఏదో కాదోసం కేవలం రెండు రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఆటో డ్రైవర్లకి ఈ దసరా త్వరగా అందిస్తున్నారని చెప్పి లేదు కాకపోతే అందుబాటులో ఉన్న డేటా బట్టి ఎవరైతే ఆటో డ్రైవర్లు రిజిస్టర్ అయ్యారో వాళ్ళందరికీ కూడా అందించడం జరిగింది మరి ఎవరన్నా వెనుకబడిన వాళ్ళు ఉంటే ఇప్పటికైనా రిజిస్టర్ చేయించుకోండి ఏదైతే మీరు వీలైనంత మీ కుటుంబ సభ్యుల్ని ఎలా సేఫ్ గా గభ్యస్థానానికి చేరుస్తారో వాళ్ళందరినీ కూడా గభ్యస్థానానికి చేర్చాల్సిన బాధ్యత ఒకటి దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయగలం ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం బదాను పెడిపోతుంది ఆ బాధ్యత ఆ పాపం మీకు రాకూడదు కాబట్టి దయచేసి సోదరులందరూ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ రిలాక్స్ అయిన తర్వాత మీ ఇంటికి వెళ్ళి డ్రైవ్ చేస్తూ మరి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబాలు కూడా దూరం మీరు స్పీడ్ గా పోయేదానికి లేట్ గా పోయేదానికి గర్ణస్థానం మధ్యలో ఒక ఐదు నిమిషాల నుంచి తేడా వెంగళ కాబోడ్డా కదా హైదరాబాద్ మామూలుగా మాత్రం ఇరవై నిమిషాలు తేడా ఈ ఇరవై నిమిషాల కోసం మా ప్రాణాలు బలంగా కట్టుకోవాలి కదా దయచేసి అర్థం చేసుకోండి కాగి అంటే కాపాడేవాళ్ళు ప్రజల్ని సురక్షితంగా కాపాడి గర్భస్థానం చేర్చాల్సిన బాధ్యత మీ అందరికీలా ఉంది